శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ లక్ష్మీగణపతి ప్రాశస్త్యమును సకల మనోభీష్ట సిద్ధిని సకల సంపదలను ప్రసాదించు శ్రీ లక్ష్మీగణపతి అష్టోత్తర శతనామావళి స్తోత్రమును స్మరించుకుందాము. ముందుగా శ్రీ లక్ష్మీగణపతి ప్రాశస్త్యమును తెలుసుకుందాం. జ్ఞానార్థవాచకో గశ్యణశ్చ నిర్వాణవాచకః తయోరీశం పరబ్రహ్మ గణేశం ప్రణమామ్యహం. సమస్త దేవతలలో ఆదిపూజ్యుడు సర్వలోకవంద్యుడు గణపతి. ఈ జగత్తుకు జననీ జనకులుగా నిత్యము స్తుతి చేయబడుతున్న పార్వతీ పరమేశ్వరుల ముద్దుల కుమారునిగా లోకప్రసిద్ధుడైనప్పటికీ తాత్వికంగా చూస్తే ఈయన సాక్షాత్తు ఆ నిర్గుణ నిరాకార పరబ్రహ్మ స్వరూపమేనని వేదముల నుండి పురాణముల వరకు సమస్త ఆర్షవాంగ్మయము ఆ గణేశుని వేనోళ్ల కొనియాడుతున్నది. అందుచేతనే గణేశ శబ్దానికి ఈ శ్లోకంలో అత్యుత్కృష్టమైన అర్థము చెప్పబడుచున్నది. గణేశ శబ్దంలో గకారము జ్ఞానవాచకమట, నకారము మోక్షవాచకమట. కనుక జ్ఞానమోక్షములకు అధిపతి అయిన ఆ పరబ్రహ్మమే గణపతి అని, అట్టి గణపతికి నేను నమస్కరించుచున్నాను అని ఈ శ్లోకార్థము. భండాసుర సంహార సమర సమయంలో అమ్మవారు ఆదిశక్తి స్వరూపిణి శ్రీ లలితా పరాభట్టారిక తన భర్త అయిన శ్రీ మహాకామేశ్వరుని ముఖంలోనికి సవిలాసంగా చూచినంతనే శ్రీ మహాగణపతి ప్రాదుర్భావం జరిగిందని శ్రీ బ్రహ్మాండ పురాణ వచనం. అందుచేతనే ఆ జగన్మాత లలితాంబ సహస్రనామ స్తోత్రంలో కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అని ఆ అమ్మను స్తుతించడం గమనించవచ్చు. ఇది సగుణమూర్తిగా శ్రీ గణేశుని ప్రథమావిర్భావ సందర్భమని మనం గ్రహించవచ్చు. ఆ తరువాత ఆయా నిమిత్తములను అనుసరించి గణపతి పార్వతీతనయునిగా ఆయా ఇతరమూర్తులుగా అవతరించిన సందర్భాలు మనకు పలుచోట్ల కానవస్తాయి. భారతీయ అర్చనా విధానంలో మహర్షుల చేత, శంకర భగవత్పాదుల వంటి అవతారమూర్తుల చేత నిర్దేశింపబడిన మార్గానుసారం ప్రధానంగా పూజింపబడే ఐదుగురు దేవతలలో గణపతికి కూడా ప్రధాన స్థానం ఇవ్వటం గమనార్హమైన విషయం. ఆదిత్యం గణనాథం చ దేవీం రుద్రం చ కేశవం పంచదైవతమిత్యుక్తం సర్వకర్మసు పూజయేత్. సర్వ శుభకర్మల సిద్ధి కోసమై సూర్యుని, గణనాథుని, దేవిని, రుద్రుని, కేశవుని పూజించవలెనని నియమము. ఆకాశస్యాధిపో విష్ణుః అగ్నేశ్చైవ మహేశ్వరి వాయోః సూర్యః క్షితేరీశః జీవనస్య గణాధిపః ఇక్కడ చెప్పిన ఐదుగురు దేవతలు పంచభూతములకు ప్రతీకలుగా చెప్పబడుతున్నారు. వీరిలో ఆకాశతత్వాధిపతి విష్ణువు, అగ్నితత్వమూర్తి మహేశ్వరి, వాయుప్రధానుడు సూర్యుడు, భూతత్వమూర్తి శివుడు, జలతత్వాధిపతి గణాధిపతి. సాధారణంగా గణపతికి విఘ్నాధిపతి అని, విఘ్నేశ్వరుడని, విఘ్ననాయకుడని ప్రచారం. అయితే బుద్ధి, శక్తి, పరాక్రమం, జ్ఞానం, ఐశ్వర్యం, బలం, ఆరోగ్యం, తేజస్సు, వంశవృద్ధి, విద్య, అభయం, యోగం, క్షేమం, ఆయుస్సు ఇలా మానవుల సర్వాభీష్టములను తీర్చగల సమస్త వరసిద్ధి ప్రదాయకుడు వినాయక స్వామి. ఇటువంటి గణేశుని మహత్వాన్ని చాటి చెప్పే పేర్లు వేలాదిగా ఉన్నప్పటికీ సకల కామ్యప్రదాయకములైన సర్వ విఘ్న నివారకములైన 16 పేర్లు నిత్యం స్మరించదగినవి, మహర్షుల చేత ఉపదేశింపబడినాయి. వాటిని స్మరించిన వారికి సమస్త శుభములు కలుగుతాయి, సర్వత్రా జయం సిద్ధిస్తుంది, అశుభాలు తొలగుతాయి, విఘ్నాలు రావు. అవే ఈ శ్లోకంలో పొందుపరచబడ్డాయి. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణః హేరంబః స్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే అన్న ఈ స్తోత్రాన్ని పఠిస్తే సిద్ధించనిది ఏదీ ఉండదు. శ్రీ గణేశుని రూప సౌందర్యం అసామాన్యం, అలౌకికం. శిల్పకళలో కూడా గణేశ ప్రతిమలలో ఉన్న వైశిష్ట్యం మరే ఇతర మూర్తులలోనూ కానరాదు. ఆ గణాధిపుని తీరును బట్టి, భక్తానుగ్రహ ప్రభావాన్ని బట్టి, తను వెలసిన ప్రదేశాన్ని బట్టి, మరి ఇతర కారణాలను బట్టి గణేశుల సంఖ్య 108 అని, 16 అని, 12 అని, 9 అని, 32 అని ఇలా పలు రకాలుగా నిర్ణయించారు. వారిలో 32 గణపతులకు ప్రాధాన్యం అధికం. 32 మంది గణపతుల పేర్లు ఇప్పుడు తెలుసుకుందాం. బాలగణపతి, తరుణ గణపతి, భక్త గణపతి, వీరగణపతి, శక్తి గణపతి, ద్విజ గణపతి, సిద్ధ గణపతి, ఉచ్ఛిష్ట గణపతి, విఘ్న గణపతి, క్షిప్ర గణపతి, హేరంబ గణపతి, లక్ష్మీ గణపతి, మహాగణపతి, జయగణపతి, నృత్త గణపతి, ఊర్ధ్వ గణపతి, ఏకాక్షర గణపతి, వరగణపతి, త్రక్షర గణపతి, క్షిప్రప్రసాద గణపతి, హరిద్రా గణపతి, ఏకదంత గణపతి, సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణమోచన గణపతి, ఢుంఢి గణపతి, ద్విముఖ గణపతి, త్రిముఖ గణపతి, సింహ గణపతి, యోగ గణపతి, దుర్గా గణపతి, సంకష్ట గణపతి అని. శ్రీతత్వనిధి గ్రంథంలో చెప్పబడిన 32 గణపతి మూర్తులలో శ్రీ లక్ష్మీ గణపతి మూర్తికి ఒక ప్రత్యేక స్థానమున్నది.
శ్రీ లక్ష్మీ గణపతి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే. తన సోదరి అయిన జగదంబ కోరికపై ఆమెకు పుత్రునిగా జన్మించినవాడు. ఇతడే మహాగణపతి కూడా. ఈయన ఐశ్వర్యప్రదాత, సమస్త కళ్యాణదాయకుడు. తన కుడితొడపై శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని కూర్చుండబెట్టుకుని భాసిల్లువాడు. ఈ ధ్యాన శ్లోకంలో ఆ దివ్యమూర్తి ఆకృతి ఇలా వర్ణింపబడినది. బీజాపూర గదేక్ష కార్ముకల సచ్చక్రాబ్జపాసోత్పల వ్రీహ్యగ్రస్వ విషాణరత్న కలస ప్రోద్యత్కరాంభోరుహ ధ్యేయో వల్లభయా సపద్మకరయా సృష్టోజ్వలద్భూషయా విశ్వోత్పత్తి విపత్తి సంస్థితకరో విఘ్నేశ ఇష్టార్థదః. శ్వేతదేహధారి అయిన ఇతడు దశభుజుడు. ఆయా చేతులందు ఇతడు క్రమంగా బీజాపూర ఫలం, గద, చెరుకువిల్లు, వికసించిన కమలము వలె ప్రకాశించుచున్న చక్రాయుధము, పాశము, నీలికలువ, ధాన్యపు కంకి, విరిగిన తన దంతము, రత్నకలశములను తన 9 చేతులలో ధరించినవాడు. తన పదవ చేతితో తన అంకమునందు కూర్చుని ఉన్న శ్రీ మహాలక్ష్మిని ప్రియంగా తనకు దగ్గరగా తీసుకొనిచున్నవాడు. ప్రకాశవంతమైన ఆభరణములతో శోభిల్లుచున్న ఆ మహాలక్ష్మి తన ఒక చేత పద్మమును ధరించినదయి వేరొక చేతితో ఈయనను ఆలింగనం చేసుకుని ఈయన అంకసీమను అలంకరించి భాసిల్లుచున్నది. అట్టి ఈ విఘ్నేశుడు ఈ సమస్త విశ్వము యొక్క సృష్టి స్థితి లయకారకుడు ఇతడే. భక్తుల కోరికలనెల్లా ప్రసాదించువాడితడు. ఇది శ్రీ లక్ష్మీ గణపతిని గురించి మనం ధ్యానం చేసుకోవాల్సిన విధానము. ఇలా శ్రీ లక్ష్మీ గణపతిని స్తుతించి ఉపాసిస్తే తస్య గేహంచ దేహంచ శ్రీ మహాలక్ష్మీర్న ముంచతి అన్న శాస్త్రోపదేశమును అనుసరించి ఆ భక్తుడైన ఉపాసకుని గృహమును ఎన్నటికీ శ్రీ మహాలక్ష్మి విడిచిపెట్టదట. ఇప్పుడు వివిధ గణపతులు వారి భార్యల పేర్లు తెలుసుకుందాం. నిర్విఘ్న గణపతి భార్య అతిప్రజ్ఞాదేవి, శక్తి గణపతి భార్య లోకమాత, సిద్ధి గణపతి భార్యలు సిద్ధి బుద్ధి, లక్ష్మీ గణపతి జయలక్ష్మి, నింబ గణపతి బుద్ధిలక్ష్మి, శుక్ల గణపతి ధీలక్ష్మి, విష్ణు గణపతి ప్రజ్ఞాదేవి, కృష్ణ గణపతి సువర్ణదేవి, ధూమ్ర గణపతి సిద్ధలక్ష్మి, భద్రగణపతి శాంతిదేవి, లంబోదర గణపతి సిద్ధి విద్య, లక్ష్మీప్రద గణపతి వరలక్ష్మి, సువర్ణ గణపతి రజితాదేవి, రక్తవర్ణ గణపతి పద్మావతి, అంబర గణపతి సంహారదేవి, బాలచంద్ర గణపతి చంద్రముఖి, ఏకదంత గణపతి సిద్ధిదేవి, చింతామణి గణపతి జయలక్ష్మి, వక్రతుండ గణపతి నవరత్నలక్ష్మి, వికట గణపతి జ్ఞానదేవి, రుణ విమోచన గణపతి సౌభాగ్యలక్ష్మి, శంఖనిధి గణపతి వసుమతి, పద్మనిధి గణపతి బుద్ధి, ఆమోద గణపతి సమృద్ధిదేవి, ప్రమోద గణపతి కాంతి, సుముఖ గణపతి మదనావతి, దుర్ముఖ గణపతి మదద్రవాదేవి, అవిఘ్న గణపతి ద్రావిణీదేవి, విఘ్నకర్తృ గణపతి వసుధారాదేవి. ఈ పేర్లతో గణేష్ని స్మరించటం సకల మనోభీష్ట సిద్ధిప్రదం. ఇప్పుడు శ్రీ లక్ష్మీ గణపతి అష్టోత్తర శతనామావళి స్తోత్రమును స్మరించుకుందాం. ఈ అష్టోత్తర శతనామావళిలో వీరందరి పేర్లు కనపడతాయి. ధరంతం దశహస్తేషు నానాహేతు సముచ్చయం వామాంకస్థ శ్రియాదీప్తం గణేశం శ్రీపతిం భజే. శ్రీలక్ష్మీ దయితశ్రీశో వల్లభేశో గజాననః కృష్ణः సువర్ణదేవీపః ధీలక్ష్మీ ప్రాణవల్లభః ప్రజ్ఞాదేవి పతిర్విష్ణుర్జయలక్ష్మీ హృదీశ్వరః వరలక్ష్మీ హితశ్రీదో భద్రశాంతిపతిర్ధ్రువః నిర్విఘ్నశ్చాతి ప్రజ్ఞేశ సిద్ధిదో సిద్ధినాయకః లోకమాత్రీశ్వరశక్తిర్వికటో జ్ఞానమోహనః బుద్ధిలక్ష్మీపతిః శుక్లో నింబోధీశో వినాయకః రత్నలక్ష్మీ విభుర్వీశ సౌభాగ్య శ్రీహితః పుమాన్ చింతామణిర్జయశ్రీశ సంహృతేః పతిరంబరః చంద్రాశేషో బాలచంద్ర సువర్ణో రజితేశ్వరః ఏకదంతో రక్తవర్ణః కపిలరుణమోచనః లంబోదరో వక్రతుండ సిద్ధి విద్యా విభుశుచిః వసుధారా పతిర్దంతే విఘ్నః వసుమతీ సహ ఆమోదశ్చ ప్రమోదశ్చ సుముఖో దుర్ముఖస్తథా శంఖనిధిర్విఘ్నకర్త విఘ్నయంత్ర వినాశకః పద్మనిధిర్బుద్ధినాథో అవిఘ్నో ద్రావిణీపతిః వసుబాలాపతి శ్రీమాన్ కమలారమణస్తథా విమలేశో శాంకరీశో పృథ్వీ హృదయవల్లభః సుఖభృత్పాశభృచ్చైవ బీజపూరకధారకః మాణిక్యకుంభధారీ చ కల్పవృక్షకరోవరః అంకుశాసిధరः శుభ్రో గౌరాంగో మూషకధ్వజః కంఠాదధో జగద్రూపి మూర్ధ్నా బ్రహ్మమయः శివః విశ్వకర్తా విశ్వమూర్తిర్విశ్వావన విపత్తికృత్ పరాత్పరో పరేశశ్చ మాయామేయ సుఖైకభూః శైలపుత్రీ మనోభీష్ట సముద్భూత సుతకృతి అంకస్థదయితా గాత్ర పరిరంభణ పండితః ఉమాపుత్రో రమాకాంతః పార్వతీ సోదరో హరిః విష్ణుం సజో విష్ణురూపీ త్రినేత్రస్య శేఖరః నాగయజ్ఞోపవీతి చ నాగాభరణభూషితః దశబాహుర్గణాధ్యక్షో దశాసావ్యాప్త వైభవః ఐశ్వర్యదాయకో ధీరः సమస్తమంగళప్రదః ప్రణవః ప్రాణకోశస్థో మూలాధారాబ్జనిలయః గకారోపాస్య దేవశ్చ కాలవిఘ్న నివారకః భోగమోక్షప్రదాతాయం లక్ష్మీ గణపతిర్మహాన్ లక్ష్మీ గణపతేర్దివ్యం నామ్నామష్టోత్తరం శతం యః పఠే శృణుయాద్వాపి సిద్ధిమాప్నోతి కామితాం. అహన్యహని యః ప్రాతః సముత్థాయ సుభక్తిమాన్ అసకృద్వా సకృద్వాపి పఠిత్వేదం శుచిర్జనః బుద్ధిం శక్తిం విక్రమం చ ధీవిద్యాభయ సంపదః ఆయురారోగ్యమైశ్వర్యం పుత్రపౌత్రాది సంతతిం ధ్రువమాప్నోతి సశ్రద్ధం పూజాంగత్వేన కీర్తనాత్. సదాశివానందనాథ సాధకో బుధనందనః రాజ్ఞీవంశ్య ఇదం స్తోత్రం కృత్వాద్య ధన్యతాం గతః. ఇది రాజ్ఞీవంశ్యేన సదాశివానందనాథేన విరచితం శ్రీలక్ష్మీగణపత్యష్టోత్తరశతనామస్తోత్రం సంపూర్ణం. శ్రీలక్ష్మీగణపతి దేవతా అనుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.